ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు అన్నారు కానీ ఎంత ఎక్కువ మంది ఉంటే అనలేదు యేసు ప్రభు. ఎంతమంది సంఖ్య ఉందన్నటువంటిది ప్రాముఖ్యం కాదు, కూడి ఉన్నటువంటి వారు ఏకీభవిస్తున్నారా లేదా. ఇక్కడ ఎక్కువ మంది కలిసి చేసే ప్రార్థన గురించి మాట్లాడట్లేదు, ఏకీభవించి చేసే ప్రార్థన గురించి యేసు ప్రభు మాట్లాడుతున్నారు. ఎక్కువ మంది కూడా ప్రార్థన చేసేది జరుగుతుందని చెప్పట్లేదు. ఎక్కువ మంది కూడుకున్నంత మాత్రాన ఏకీభవించకపోతే కార్యమేమీ జరగదు. అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటెందును, ప్రార్థన చేయుటెందును ఎడతెగక ఉండిరి. ఈ మాటనే చాలా వారాల నుంచి మనం చూసుకుంటున్నాం. అందులో అపోస్తల బోధ అయిపోయింది, సహవాసం అయిపోయింది. ప్రభు బల్ల గురించి కూడా ఫస్ట్ టైం ఫస్ట్ ఇనీషియల్గా ఫస్ట్ అదే చెప్పాను. ఆ తర్వాత మనము గత రెండు మూడు వారాలుగా ప్రార్థన గురించి మనం చూస్తున్నాం. ప్రార్థన ఎందుకు చేయాలి అన్న దాని గురించి, ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి మనం చూస్తున్నాం. గమనించండి, ప్రార్థన అంటే చాలా ప్రాముఖ్యమైన కార్యం. మీరు అడగకనే పొందుకోలేకపోతున్నారని ఒక చోట మనం చూస్తున్నాం. కనుక ప్రార్థన అంటే కంపల్సరీగా ప్రతి వారం కూడా చేయాల్సిన కార్యం. చాలామంది ఏమంటారంటే, నాకేంటి అవసరమో దేవుని తెలుసండి, అందుకని దేవుడు ఇచ్చేస్తాడులేండి, నేను ప్రార్థన చేయకపోయినా పర్వాలేదంటారు. అయితే మీకు అక్కరగా ఉన్నవేవో మీ పరలోక తండ్రికి తెలియను అని ప్రార్థన గురించి బోధించిన యేసు ప్రభువే అడగండి అని అన్నారు. తండ్రికి తెలుసు అని చెప్పిన ఆయనే మళ్ళీ అడగమని అన్నారంటే, నేను ఇప్పుడు కూర్చొని దేవుడికి తెలుసారండి ఆయన ఇస్తాలే అనడానికి వీలు లేదు. తెలుసని ఆయనే చెప్పారు, అడగండి అని కూడా ఆయనే చెప్పారు. కాబట్టి దేవునికి తెలిసినప్పటికీ కూడా మనము అడగాలి. అందులో ఒకసారి శిష్యులు కూడా లూకా సువార్తలో మనం చూసాం, శిష్యులు కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చి యోహాను తన శిష్యులకి ప్రార్థన చేయడం నేర్పించినట్లుగా మాకు కూడా ప్రార్థన చేయ నేర్పమని వాళ్ళు అడిగారు. ప్రార్థన అనేటువంటిది విశ్వాసముగా మనం నేర్చుకోవాల్సినటువంటి కార్యము. పుట్టుక పుట్టుకతోనే క్రైస్తవులము కాబట్టి చిన్నప్పటి నుంచి ప్రార్థించడం చూసాం కాబట్టి నాకు ప్రార్థన వచ్చినటువంటిది కాదు. ప్రార్థన అంటే బైబిల్ నుండి నేర్చుకోవాల్సిన కార్యం. అందుకే ప్రార్థన గురించి కొన్ని ప్రిన్సిపల్స్ యేసు ప్రభు బోధించినప్పుడు అక్కడ పరలోక ప్రార్థన చెప్పారు. కాబట్టి మీరు లాగును ప్రార్థన చేయండి అని పరలోకమందున్న మా తండ్రి అని స్టార్ట్ చేశారు. ఇప్పుడు చాలా మందికి అది కూడా తెలియదు. చాలా మంది ఏమనుకుంటారంటే ఈ ప్రార్థన చేయమన్నారు అనుకుని అదే ప్రార్థన పదే పదే చేస్తుంటారు కొంతమంది. కానీ యేసు ప్రభు ఈ ప్రార్థన చేయండి అని లేదు, ఇలాగున ప్రార్థన చేయండి అన్నారు. ఇలాగున ప్రార్థన చేయండి అన్న దానికిను ఈ ప్రార్థన చేయండి అన్న దానికి చాలా వ్యత్యాసం ఉంది. యేసు ప్రభు ఒకవేళ ఈ ప్రార్థన చేయండి అని ఉంటే మనం అదే ప్రార్థన తరచుగా చేస్తుండొచ్చు. కానీ యేసు ప్రభు ఈ ప్రార్థన చేయండి అని లేదు, ఇలాగున ప్రార్థన చేయండి అన్నారు.
అందులో అందులోనే శోధనలను తప్పింపట్ట కొరకు కూడా ప్రార్థన ఉంది. కాబట్టి యేసు ప్రభు పరలోక ప్రార్థన నేర్పినప్పుడు కొన్ని ప్రిన్సిపల్స్ గురించి అక్కడ చెప్పారు. వాటిని బేస్ చేసుకొని మీరు ప్రార్థన చేయాలని చెప్పారు. అదే గత వారము వ్యక్తిగత ప్రార్థన గురించి చెప్పాను. ఎవరికి వారు ఎందుకు ప్రార్థన చేసుకోవాలి? మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేసుకోవాలని బైబిల్లో ఉంది. ఆ తర్వాత ఇంకొకరు ప్రాబ్లం సాల్వ్ అయిపోతే అప్పుడు సంఘ పెద్దల్ని పిలిపించుకున్న వాళ్ళను అప్పుడు వాళ్ళు నూనె రాసి వాళ్ళు ప్రార్థన చేస్తారని బైబిల్లో ఉంది. ఏదైనప్పటికీ విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. నూనె స్వస్థపరచడం లేదు, విశ్వాసయుతమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచును. అందుకని గెత్సెమనే తోటలో యేసుప్రభు ప్రార్థించడం మనం చూసాం. అక్కడ యేసుప్రభు ప్రార్థన చేస్తున్నారు. అక్కడ జెబెదయి ఇద్దరు కుమారుల్ని పేతుర్ని యేసుక్రీస్తు కొంత దూరం ఉండి ప్రార్థన చేయమని చెప్పి ఆయన మరి కొంచెం లోపలికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసి వచ్చిన తర్వాత ఇక్కడ శిష్యులు నిద్రపోతున్నప్పుడు మీరు కొంతసేపు అయినా మేలుకొని ఉండలేరా అన్నారు. ఆ తర్వాత మరలా వచ్చి మరలా వీళ్ళు నిద్రపోతున్నప్పుడు మీరు శోధనలో ప్రవేశించకుండా నిమిత్తము మెలకువగుండి ప్రార్థన చేయుడి అన్నారు. ఇప్పుడు చూడండి, మనం ఎందుకు డైలీ ప్రార్థన చేసుకోవాలో తెలుసా? మనం శోధనలో ప్రవేశించకూడదంటే డైలీ ప్రార్థన చేసుకోవాలి. సంఘము మీ కొరకు ప్రార్థన చేయొచ్చు, ఇతరులు మీ కొరకు ప్రార్థన చేయొచ్చు. వాళ్ళు చేసినా చేయకపోయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క బిలీవర్ కూడా, రక్షింపబడిన ప్రతి వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన అంటే మనకు అలవాటుగా మారాలి. మీరు శోధనలో ప్రవేశించకూడదంటే మీరే ప్రార్థన చేసుకోవాలని యేసు ప్రభు చెప్పారు. ఆ యేసు ప్రభు ప్రార్థన చేసుకుని ఆ ఇబ్బందిని జయించి సిలువను ఆయన యాక్సెప్ట్ చేశారు. కానీ ఆ రోజున పేతురు జరగబోతున్న విషయాన్ని గ్రహించలేదు కనుక నిద్రపోయాడు. నిద్రపోయాడు కనుకనే ఆ తర్వాత యేసు ప్రభు ఎవరు నాకు తెలియదని మూడు సార్లు బొంకాడు. నాకేమనిపిస్తుంది అంటే ఆ రోజు కనుక పేతురు కూడా మెలకువగుండి ప్రార్థన చేసుకుని ఉండి ఉంటే బహుశా ఆ శోధనని బహుశా పేతురు జయించి ఉండేవాడు. యేసు అన్నారు, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. మీరు ప్రార్థన చేయలేకపోతున్నారంటే ప్రాబ్లం ఎక్కడుందో గ్రహించండి. మీ శరీరము మీ ఆత్మకు అడ్డుపడుతోంది. ప్రార్థన చేయకుండా ఉన్నటువంటిది అది విశ్వాసం ఉన్నటువంటి గొప్పతనం కాదు. విశ్వాసం లేని వాళ్ళు ప్రార్థన చేస్తాను కాదు, విశ్వాసం ఉన్నటువంటి వారే ప్రార్థన చేసుకోవాలి. ఆ దేవుడు చేస్తాడు నాకు విశ్వాసం ఉందని ప్రార్థన చేయడం మానడానికి వీల్లేదు. ప్రార్థన అటువంటిది దేనికి కూడా ఆల్టర్నేటివ్ కాదు. ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకుంటూనే ఉండాలి. అది గత వారం చూసిన వ్యక్తిగత ప్రార్థన గురించి. ఈ రోజున సహవాసము కూడి కలిసి చేసేటువంటి ప్రార్థన గురించి చూద్దాం. మత్తయి సువార్తలో ఉండి పద్దెనిమిదో అధ్యాయము సంఘము కూడి చేసేటువంటి ప్రార్థన గురించి, దీని యొక్క ప్రాముఖ్యత గురించి ఈ రోజున చూసుకుందాం. సో మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిది నుంచి మరొకసారి నేను చదువుతాను. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందున బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందున విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చైనను, గమనించండి ఇక్కడ నుండి, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చైనను ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభు ప్రార్థన గురించి కొన్ని విషయాలు మాట్లాడుతూ సంఘముగా కూడి చేసేటువంటి ప్రార్థన గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఒకవేళ మీరు ఇంట్లో వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటూ ఉండి ఉండొచ్చు, అది మంచిదే. ఒకవేళ కనుక చేసుకుంటే మంచిదే, అది ఇంకా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయాలి మీరు. ఒకవేళ కనుక అది చేస్తూ ఉంటే ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటి తెలుసా? సహవాసంగా కూడి ప్రార్థన చేయడం కూడా చేయాలి. ఇక్కడ చూడండి, ఇద్దరు ముగ్గురు ఏకీభవించి చేసేటువంటి ప్రార్థన అంటే జస్ట్ ప్రార్థన చేయడమే కాదు, ఇతరులు ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఏకీభవిస్తూ చేసే ప్రార్థన కూడా మరొకటి ఉంది. ఇప్పుడు చూడండి, ఇది ఒకరికంటే ఎక్కువ ఎక్కువగా కూడుకొని చేసేటువంటి ప్రార్థన. ఏకీభవించడం అనేటువంటిది వచ్చినప్పుడు అది ఒకరికంటే ఎక్కువ మంది, అందుకే మరొకరు ప్రార్థన చేస్తారు, నువ్వు ఏకీభవించడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న మనం చూసింది ఏంటంటే నీవు ప్రార్థన చేసుకోవాలి, అది వ్యక్తిగత ప్రార్థన. నెక్స్ట్ ఏంటంటే నువ్వు ఏకీభవించే ప్రార్థన కూడా నువ్వు చేయాల్సిన అవసరం. ఇప్పుడు ఇది ఇది కూడా ప్రాముఖ్యమే. ఇప్పుడు దాని ప్రయారిటీస్ దాని దాని ప్రయారిటీ దానికి ఉంది, దీని ప్రయారిటీ దీనికి ఉంది. రెండింటిలో ఏది కూడా నేను ఇంట్లో చేసుకోను కాబట్టి చర్చి దగ్గర నేను ప్రేయర్కి రావసరం లేదని దానికి వీల్లేదు. లేదా నేను చర్చిలో ప్రతి శనివారం చేస్తున్నాను కాబట్టి నేను ఇంట్లో చేసుకో చేసుకోవాల్సిన అవసరం లేదంటే కాదు. యేసు ప్రభు ప్రార్థన గురించి బోధించినప్పుడు చాలా విషయాలు బోధించారు. అందులో వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన గురించి బోధించారు, సహవాసంగా కూడి సంఘం కూడా చూసే చేసే ప్రార్థన గురించి కూడా యేసు ప్రభు బోధించారు. ఇప్పుడు ఇందులో కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఏకీభవించి చేసేటువంటి ప్రార్థనలో చాలా ప్రత్యేకత ఉంది. ఇప్పుడు చాలా మందికి తెలియదు కనుకనే ఎంతమంది చెప్పినట్లుగా అన్నిటికంటే తక్కువ మంది వచ్చేటువంటి కూడిక ఏదంటే ప్రార్థన కూడికలే. అది మన చర్చే కాదు, ఏ చర్చ అయినా సరే. ఇప్పుడు ఏ చర్చ అయినా అలా ఉంది కాబట్టి మన చర్చ కూడా అలా ఉండొచ్చా అంటే అది సంఘం అనుకున్నటువంటి ఒక సమస్య. అది ప్రార్థన అనేటువంటిది ఎంత గొప్పదన్నప్పుడు మీరు ఏది బంధిస్తే అది బంధింపబడుతుంది యేసు ప్రభు చెప్పినప్పుడు, మీరు ఏది విడుదల చేస్తే అది విడుదల చేయబడుతుంది యేసు ప్రభు చెప్తున్నప్పుడు, ఏకీభవించిన ప్రార్థన యొక్క ప్రత్యేకతను గ్రహించాలి మనం. ఇక్కడ కూడి మనం ప్రార్థన చేస్తున్నామంటే మనం మిగిలిన రోజు ప్రేయర్ చేసుకోవట్లేదు కాబట్టి మనం శనివారం వస్తుంటే కాదు. దాని స్థానం దానికి ఉంది, దాని ప్రాముఖ్యత దానికి ఉంది. ఇక్కడ ఈ యొక్క వాక్య ప్రకారం మనం కూడుకుంటున్నాం. అందుకని ఎవరు స్టార్ట్ చేస్తారో తెలియదు కానీ కేవలం సంఘముగా మనం ఆదివారం మాత్రం కూడుకోవడం కాదు, శనివారం అంటే కూడా ప్రార్థన కూడా ప్రత్యేకంగా స్టార్ట్ చేశారు. అది ఎప్పుడో పాత ప్రాచీన కాలం నుండే అదొక అలవాటుగా ఉంది, అదొక మంచి అలవాటు. కనీసం వారమునకు ఒక్కసారైనా సరే సంఘముగా కూడి ప్రార్థన చేయడం అంటే ఒక మంచి అలవాటు.
దానికి ఆధారం ఈ వాక్యం. ఏకీవించేసాడంటే ప్రార్థనకి ప్రత్యేకత. అందుకే ఇంట్లో ఎంత ప్రార్థన చేసినా సరే ఏకీవించడంలో ప్రత్యేకత ఉంది. ఇందులో ఒంటరిగా చేసేటువంటి ప్రార్థన కంటే ఏకీవి చేసేటువంటి ప్రార్థనలో చాలా ప్రత్యేకమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఏకీవించటంలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఏకీవించడం అంటే మళ్ళీ దీన్ని ఒక్కోసారి మనం వేరే అర్థం చేసుకుంటాం. అంటే అంత ఎక్కువ మంది కూడుకుని ప్రార్థన చేస్తే అంతగా దేవుడు యాక్సెప్ట్ చేస్తాడేమో అనుకుంటాం. అయినా చూడండి, ఒక్కోసారి మనం లక్ష మంది కూడి ప్రార్థన చేస్తారు, లక్ష మంది ఒకసారి కూడా ప్రార్థన చేస్తారు చెప్తారు చూడండి. అవన్నీ బేసిక్గా ఇక్కడ యేసు ప్రభు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు అన్నారు కానీ ఎంత ఎక్కువ మంది ఉంటే అనలేదు యేసు ప్రభు. బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే కూడుకోవడం కదా, ఎంతమంది సంఖ్య ఉందన్నటువంటిది ప్రాముఖ్యం కాదు, కూడి ఉన్నటువంటి వారు ఏకీభవిస్తున్నారా లేదా. ఇక్కడ ఎక్కువ మంది కలిసి చేసే ప్రార్థన గురించి మాట్లాడట్లేదు, ఏకీభవించి చేసే ప్రార్థన గురించి యేసు ప్రభు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు సినిమా ఎక్కువ మంది కూడా ప్రార్థన చేసేది జరుగుతుందని చెప్పట్లేదు. ఎక్కువ మంది కూడుకున్నంత మాత్రాన ఏకీభవించకపోతే కార్యమేమీ జరగదు. ఫర్ ఎగ్జాంపుల్ కూడా నేను చూపిస్తాను. కానీ కూడుకున్నప్పుడు కూడుకున్న ప్రతివాడు ఏకీభవిస్తే మాత్రము ఆ ప్రార్థనను ఒంటరిగా ఇంట్లో ఉండి చేసే ప్రార్థన కంటే చాలా చాలా రెట్లు ప్రత్యేకమైనటువంటిది. అందుకంటాను, ఏదైనా అవసరం ఉన్నప్పుడు సంఘానికి తెలియపరచాలి. సంఘంగా కూడి ఇక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు కార్యం తప్పకుండా జరుగుతుంది. అందుకే ఇందులో ప్రత్యేకత ఉంది. ఏంటో చూద్దాం చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథంలో నుండి మొదటిగా ప్రసంగి గ్రంథం ఒకరు తీయండి. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును. గమనించండి, ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలం కలుగుతుందంట. గమనించండి, ఎందుకు కూడుకోవాలి? ఇప్పుడు చూడండి, శనివారం ప్రార్థన కూడా రాని వాళ్ళ గురించి చెప్తున్నాను చెప్తాను గమనించండి. వచ్చే వాళ్ళు కూడా విషయాన్ని అర్థం చేసుకోవాలి, ఎందుకు మనం కూడుకున్నటువంటిది. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును. ఇప్పుడు చూడండి, వ్యక్తిగతంగా ఇంట్లో నేను ప్రార్థన చేసుకోవచ్చు, మీరు ప్రార్థన చేసుకోవచ్చు. కానీ వారంలో ఒక దినమున ఒక సమయమును పెట్టుకొని అందరం కలిసి ప్రార్థన చేయాలంటే ఒక తీర్మానం ఉంది చూస్తారా, ఒక మనసును చూస్తారా? ఇది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే నువ్వు ఇంట్లో ప్రార్థన చేస్తే నీకు ఎంత రిజల్ట్ వస్తుందో, అంతకంటే నువ్వు నీతో పాటు ఏకీవించే వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు సహవాసంలో కూడి ఇద్దరు కలిసి ఏకీవించి ప్రార్థన చేయడంలో ఇద్దరికీ ప్రతిఫలం కలుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు నేను నేను లేదా నీ వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకున్న దానికంటే నువ్వు ప్రార్థన చేసుకునేటప్పుడు నీతో పాటు ఏకీభవించాడు అన్నప్పుడు అవసరం నీది కాబట్టి నువ్వు ఏకీభవించమని నువ్వు ఇంకొకరిని ఇంకొకరి సహాయాన్ని కోరావు, లేదా సంఘం యొక్క సహాయాన్ని కోరావు. అవసరం నీది కానీ సంఘం ఏకీవిస్తుంది. ఇప్పుడు చూడండి, ఏకీవించడం బెనిఫిట్ ఏంటంటే అవసరత ఒక వ్యక్తిది కావచ్చు, ఆ ఒక వ్యక్తికి అవసరత కొరకు మనం ప్రార్థన చేస్తుండొచ్చు. కానీ బైబిల్ ఏమంటుంది, ఆ ఒక వ్యక్తి కొరకు ఇతరులు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎంతమంది కూడా ప్రార్థన చేస్తారు, ఒకరు ఇద్దరు కూడా ప్రార్థన చేస్తే ఇద్దరికీ ప్రతిఫలము కలుగుతుంది ఉభయులకు. అంటే మనం ఎవరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నామో ఆ ఒక్క వ్యక్తికి అవసరం తెరచబడుతున్నటువంటిది కాదు. ఇద్దరున్నప్పుడు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి మనకి. అందుకని ఏకీవించి ప్రార్థించడం చాలా ప్రత్యేకమంటున్నాను. మరొక వాక్య భాగం చూపిస్తాను చూడండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయం, ముప్పై రెండో అధ్యాయము ముప్పై వచనం. ఒకడు ఎట్లు వెయ్యి మందిని తరుమును, ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారద్రోలుదురు. గమనించండి, ఇక్కడ ఒకడు వెయ్యి మందిని తరిమితే ఆ వ్యక్తితో పాటు ఇంకొకడు యాడ్ అయితే, జనరల్ మ్యాథమెటిక్స్ ప్రకారం చూస్తే ఒకడు వెయ్యి మందిని తరుగుతున్నప్పుడు ఇంకోడు కలిసినప్పుడు ఇది రెండు వేల మందిని తరమాలి. కానీ ఈ ఆత్మ సంబంధమైన విషయానికి వచ్చేసరికి దేవుడు చెప్పాడు కాబట్టి అని ఏకీవించేటువంటి వాళ్ళు ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఒక వ్యక్తి తరుముతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తితో పాటు ఏకీభవించి అదే పని చేసేటువంటి వాళ్ళు మరొకరు ఉన్నప్పుడు ఇద్దరు కలిసి రెండు వేల మందిని తరుముతారు, లేదు ఇద్దరు కలిసి పదివేల మందిని తరుముతారు. అంటే అక్కడ చూడండి, ఇప్పుడు అక్కడేంటంటే ఇద్దరు కలిసినప్పుడు ఎనిమిది వేల మందిని అదనంగా తరమొచ్చు అన్నమాట. అంటే ఎనిమిది వేలు రిజల్ట్ మనకి ఊరికి కలిసి ఉండడం వల్ల వచ్చేస్తుంది. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా మీరు ప్రార్థన చేసుకోండి, అది మంచిదే కాదు. నువ్వు నువ్వు వెయ్యి మందిని తరుముతావంట, కానీ అదే నీవు సంగమునకు వచ్చే సంగముతో పాటు ఏకీవించి నువ్వు ప్రార్థన చేస్తే ఇప్పుడు నువ్వు కూడా కలిసావు కాబట్టి, నువ్వు కూడా ఏకీవించావు కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఇప్పుడు రిజల్ట్ అంటే కేవలం యాడ్ చేయబడుతుంది, ఇప్పుడు మల్టిప్లై చేయబడుతుంది రిజల్ట్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏంటి, ఇద్దరు కలిసినప్పుడు పదివేల మందిని తరుముతారంట. అంటే చూడండి, అందుకని సాతానుడు కూడా ఆ ఏకీవించే మనస్సును పాడు చేస్తాడు. ఇప్పుడు గమనించండి, మనం సంఘంతో పాటు ఏకీవించలేకపోతున్నాం అంటే ప్రాబ్లం కేవలం ఫిజికల్ కాదు, ప్రాబ్లం కేవలం మెంటల్ కాదు, ప్రాబ్లం స్పిరిచువల్. ప్రార్థన ఏకీవించేసరి ప్రార్థన మనకు టైం దొరకట్లేదంటే ఒకసారి ఆలోచన, టైం ఎందుకు దొరకట్లేదు ఆలోచించండి. ప్రార్థన కూడికలకి ఎందుకు రాలేకపోతున్నాం ఆలోచించండి. ఈ వాక్య ప్రకారం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ రిజల్ట్ ఉంటుందని సాతానుడు తెలుసు కాబట్టి సాతానుడు మనం ఏకీవించకుండా పాడు చేస్తున్నాడు. కొంచెం ఇక్కడ వ్యతిరేకత కాకపోవచ్చు, కానీ నువ్వు సమ్మతించట్లేదు, ఏకీవించట్లేదు. ఏకీవిస్తే రిజల్ట్ ఉంటుంది. అన్న ఏం చేస్తాడంటే ఇప్పుడు సాతాను ఏం చేస్తాడు, ఇద్దరు కలిసి ప్రేయర్ చేస్తే పదివేల మందిని తరుతారు కాబట్టి సాతాను ఏం చేస్తారంటే బహుశా నేను ప్రేయర్ చేయకుండా ఆపకపోవచ్చు, బహుశా నువ్వు ఏకీవించేంత ఆత్మీయ స్థితిలో నువ్వు లేకపో ఉండొచ్చు, కానీ కొంతవరకు నీ ఆత్మీయ స్థితి ఉండొచ్చు. అదేంటంటే నువ్వు అస్సలు ప్రార్థన చేయకుండా కాకపోవచ్చు, నువ్వు ఇంట్లో ప్రార్థన చేసుకుంటూ ఉంటూ నేను ఇంటితో ప్రార్థన చేసుకున్నా కదా నువ్వు అనుకుంటున్నావు, కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నువ్వు ఇంటితో ప్రార్థన చేసుకున్నావు కానీ నీకు వచ్చేది వెయ్యి రిజల్ట్ వస్తుంది నీకు.
కానీ అదే నువ్వు వచ్చి నువ్వు ఇంట్లో చేసేటువంటి అంతే సమయం వచ్చి ఇక్కడ కనుక కూర్చొని ప్రార్థన చేస్తే, ఇక్కడ నీతో పాటు ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నప్పుడు, ఇతరులు ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఏకీవిస్తే పదివేల మందిని తరుముతావంట. అంటే అర్థమేంటి తెలుసా? మీరు నేను లేదా మనము కలిసి ప్రార్థన చేస్తే, ఒక్కొక్కరు కలిస్తే పది మంది కలిస్తే వేరువేరుగా ఇండివిజువల్గా పదివేల మందిని తరమాల్సి ఉంటుంది. కానీ అదే కనుక మనం కలిసి ప్రార్థన చేస్తే అదనంగా సాతానుడు ఎనిమిది వేల మంది నష్టపోతాడు. సో ఆలోచన, నువ్వు ఎంత ప్రార్థన చేసుకో, నువ్వు మహా అయితే వెయ్యి మందిని తరుముతావు. అది అది సాతాను పెద్ద డ్యామేజే కాదు. నువ్వు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకో, నువ్వు వెయ్యి మందిని తరుముతున్నావు. నేను ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తాను, నేను వెయ్యి మందిని తరుముతున్నాను. సో ఇప్పుడు ఎవరి కాళ్ళు ఎక్కడ ఎక్కడ పడతాడు వేరు వేరు గుండి ప్రార్థన చేసుకుంటే మహా అయితే మనిషి దగ్గర నుండి వెయ్యే నష్టం సాతానుడికి. నువ్వు ప్రార్థన చేస్తే సాతానుడికి వెయ్యే నష్టపోతున్నాడు. సో మనం ఏంటంటే ఇప్పుడు సాటిస్ఫై అయిపోతున్నాం, నేను ప్రార్థన చేసాను వెయ్యి రిజల్ట్ నాకు ఉంది కదా అనుకుంటున్నాం. కానీ సాతాను మళ్ళీ ఏం చేస్తున్నాడంటే కలపకుండా మనల్ని వేరు చేస్తున్నాడు. వేరు ఇప్పుడు ఏమవుతుంది తెలుసా? వేరు చేస్తున్నప్పుడు యాక్చువల్గా మనం వెయ్యితో సాటిస్ఫై అయిపోతున్నాం మనం. కాకపోతే ఏంటంటే సాతాను అనుకుంటాడంటే వీరు ఎవరికి వాళ్ళు వేరు వేరుగా ప్రార్థన చేసినట్టుగా నేను జాగ్రత్తగా నేను ప్లాన్ వేసుకొని అది దాన్ని అమలుపరిచాను కాబట్టి ఇప్పుడు అట్లీస్ట్ వెయ్యి మంది పోతే పోయారు, నాకు ఎనిమిది వేల మంది మిగిలేరు, నాకు ఎనిమిది వేల మంది మిగిలేరు సాతాను సంతోషిస్తున్నాడు. కానీ అదే కనుక కలిసి నిజంగా ఏకీభించి ప్రార్థన చేస్తే నువ్వు ఒక్కడవే చేయగలిగే దానికంటే ఎక్కువ శాతం రిజల్ట్ ఏకీవించేసేటువంటి ప్రార్థనలో రిజల్ట్ ఉంది. అంటే అర్థమేంటి తెలుసా? నువ్వు ఒక్కడివి ఎంతైనా ప్రార్థన చేసుకుంటుండు, నువ్వు నువ్వు ప్రార్థన చేసే ప్రతిసారి వెయ్యి మందినే తరుగుతున్నావు, అంతే రిజల్ట్, అంతకన్నా నీ శక్తి మల్టిపుల్ అవ్వదు. కానీ ఎప్పుడైతే నీతో పాటు ఇంకోళ్ళు కలుస్తున్నారో లేదా ఇంకోళ్ళతో పాటు నువ్వు కలుస్తున్నావో, నువ్వేంటంటే ఇంకొక మెట్టు ఎక్కువ ఆత్మస్థితిలోకి వెళ్తున్నావు, ఒక మెట్టు ఎక్కువ రిజల్ట్ దేవుడు నీకు ఇస్తున్నాడు. ఇది పూర్తి వ్యత్యాసం ఏంటంటే నువ్వు అనుకున్న దానికంటే అత్యధికమైన విజయాన్ని ఏకీవించి చేసిన ప్రార్థనలో దేవుడు ఇస్తున్నాడు. అందుకే నన్ను ఏకీవించి ప్రార్థించడం చాలా చాలా ప్రాముఖ్యం. ఇది రోజు సంఘములు గ్రహించట్లేదు కనుకనే ప్రాబ్లం. ప్రార్థన అనేటువంటిది ఏకీవించేస్తే ప్రార్థన ప్రత్యేకమైనటువంటిది. ఇందులో నీకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇందులో ఎక్కువ శాతం విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు, ఎక్కువ శాతం ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు, త్వరగా కార్యము జరుగుతుంది. అందుకని ఖచ్చితంగా అంటున్నాను, ఏకీవించి ఖచ్చితంగా ప్రార్థన చేసే తీరాలి. ఎందుకంటే ఇది నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తుంది మనం. ఇలాగ ప్రార్థన చేస్తే మంచి స్థితిలో నీకు దేవుడు మనల్ని తీసుకుని వెళ్తున్నాడు. అందుకని ఏకీవించేటువంటి ప్రార్థన చాలా చాలా ప్రాముఖ్యం. అందుకని ఇప్పుడు చూడండి, సాతానుడు ఏం చేస్తాడు తెలుసా? దాన్నే పాడు చేస్తాడు. ఇప్పుడు చూడండి, ఆ ఏకీవించిన మనసుని పాడు చేస్తాడు సాతానుడు. ఇప్పుడు చూడండి, ఆ ఐక్యతని డివైడ్ చేసేటువంటి పని బయట నుండి జరగదు. గమనించండి, మనకి డివిజన్ అనేటువంటిది, ఏక మనస్సు అనేటువంటిది, ఏకీవించిన మనసు అనేటువంటిది బయట నుండి అది రాదు. ఏకీవించకపోవడం అంటే మనసు బయట నుంచి రాదు. బయట వాళ్ళు ఎంతమంది ఏకీవించకపోయినా అసలు పెద్ద ప్రాబ్లం కాదు. ఎందుకంటే బయట వాడు మనల్ని వేరు చేయలేడు.
నిజంగా వేరుపడాలంటే బైబిల్ యేసు ప్రభు మత్తయి సువార్తలో మాట చెప్పారు, తనకు తానుగా వేరుపడిన ఏ రాజ్యమైనను ఇల్లైనను నిలబడదంట. అది ఏదైనా సరే అన్నారంటే ఏదైనా సరే, రాజ్యమైనా సరే, దేశమైనా సరే, ఒక ఆర్గనైజేషన్ అయినా సరే, గృహమైనా సరే, కుటుంబం అయినా సరే, ఏదైనా సరే తనకు తానుగా వేరుపడితే, బయట శత్రువు బలమైన వాడు కాబట్టి ఇది పాడైపోయింది అంటే కాదు, సాతానుడు గొప్పవాడు కాబట్టి మన ప్రార్థనకు ప్రతిఫలం సరైన రిజల్ట్ రావట్లేదు అంటే కాదు. డివిజన్ అంటే బయట నుండి లోపలికి రాదు, లోపల నుండే బయటికి వెళ్తుంది. అంటే మనం కలిసి ఉండాలనుకున్నప్పుడు ఎవరు కూడా మనల్ని వేరు చేయలేడు. కానీ ఆ మన అన్నటువంటి దానిలోనే కలిసి ఉండాలి అనేటువంటి మనసు లేనప్పుడు ఆటోమేటిక్గా వేరుపడిపోతాం. ఇప్పుడు చూడండి, అందుకని ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. నిర్గమకాండం, నిర్గమకాండం పదిహేడో అధ్యాయం. ఎందుకు ఏకీవించాలో చూపు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. నిర్గమకాండం పదిహేడో అధ్యాయము.